Janajwala News YouTube channel like, share, subscribe చేయండి. తాజా వార్తలను చూడండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాయి బ్రాహ్మణుల కొరకు వారి జీవనోపాధిని దృష్టిలో పెట్టుకొని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబునాయుడు గారు రెండు వందలు యూనిట్లు వరకు ఉచిత విద్యుత్తు అందించనున్నారని, ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది నాయి బ్రాహ్మణులు లబ్ధి పొందనున్నారని ఎస్ కోట శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారిగారు తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఎనిమిది గురువారం కొత్తవలస పట్టణ కేంద్రంలో గల శ్రీశ్రీశ్రీ సిద్ధివినాయక నాయి బ్రాహ్మణుల సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారి చిత్రపటానికి స్థానిక కూటమి పార్టీల నాయకులతో కలిసి శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారిగారు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా శాసనసభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారిగారు మాట్లాడుతూ.
కావచ్చు, అన్ని వర్గాలకి కూడా, మత్స్యకారులకు కావచ్చు, అనేక సంక్షేమాలకు శ్రీకారం చుడుతూ ముఖ్యంగా ఈనాటి నాయి బ్రాహ్మణుల కుటుంబ సభ్యులకి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక సముచితమైన గౌరవాన్ని కల్పిస్తూ ఈనాటి కూటమి ప్రభుత్వం ఎవరైతే పెద్ద పెద్ద దేవాలయాల్లో నాయి బ్రాహ్మణ వృత్తిలో ధర్మబద్ధంగా తలనీలాలు సమర్పిస్తున్న స్వామివారికి వాళ్ళు ఏవైతే వారి సహకారంతో నాయి బ్రాహ్మణులు ప్రభుత్వ పరంగా ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పాతిక వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వారికి జీతభత్యాల కింద ప్రకటించడమే కాకుండా ఎక్కడెక్కడైతే నాయి బ్రాహ్మణులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో వారికి అనేక సంక్షేమాలు, పెన్షన్ కానీ ఇతర సంక్షేమాలు కానీ తల్లికి వందనం కానీ అన్నిటితో పాటుగా ఇవాళ ఎవరైతే నాయి బ్రాహ్మణులు ఉన్నారో వాళ్ళకు ఉచిత కరెంటు కూడా, ముఖ్యంగా షాపులకి రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచితంగా కరెంట్ ఇవ్వడం మరి వాళ్ళు ఎంతో హర్షదాయకం. వారందరి తరపున ఈనాడు మేము శాంతియుతంగా మరి కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారికి మా నాయి బ్రాహ్మణుల కుటుంబ సభ్యులందరి తరపున కూడా పాలాభిషేకం చేసి మా మద్దతును తెలియజేశామని, మరి ఇటువంటి ఈ ప్రభుత్వానికి ఎల్లవేళలా ప్రతి ఒక్కరూ కూడా తోడుండి ముందుకు వెళ్తామని మరి వారందరి తరపున ఈనాటి ఈ సమావేశంలో తెలియపరుస్తూ, ఈ సమావేశానికి హాజరైన కుటుంబ సభ్యులందరికీ, కూటమి తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి నేను కోరేది ఒకటే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాటకు కట్టుబడి గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రాష్ట్రం అప్పుల ఊబిలో ఉన్న పెద్ద మనసుతో అన్ని వర్గాలకి కూడా న్యాయం చేసుకుంటూ ఇవాళ ముందుకెళ్ళడం, నాయి బ్రాహ్మణుల్ని ఇవాళ అన్ని వర్గాలతో పాటు వారిని కూడా గౌరవించి సముచిత స్థానాన్ని కల్పించడం ఈనాటి కూటమి ప్రభుత్వ పెద్ద మనసుకు నిదర్శనమని మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరపున, నాయి బ్రాహ్మణ కుటుంబ సభ్యుల తరపున ఈ ఆడబిడ్డ ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ కూటమి ప్రభుత్వ నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి నాయకత్వం. మరి అదే విధంగా భవిష్యత్తు రోజుల్లో.